భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ప్రతి ఎన్నికల్లో కూడా విజయ దుందుబి మోగిస్తుంది. దానికి ప్రధాన కారణం భారతీయులంతా కూడా ముక్త కంఠంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ భారతదేశానికి బీజేపీ శ్రీరామ రక్ష అన్ని వర్గాల ప్రజల్ని కూడా దగ్గర చేర్చుకొని అన్ని వర్గాల ప్రజలకి ఈరోజు అనేక సంస్కరణలు తీసుకొస్తూ ప్రజలకు దగ్గర అవుతోంది. కాబట్టి నిన్న జరిగినటువంటి బీహార్ ఎన్నికల్లో ఈరోజు ఫలితాలు చూస్తున్నాం. బీహార్ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి. బీజేపీ రావాలి, ఈ దేశం సౌభాగ్యంగా ఉండాలి, అన్ని వర్గాల ప్రజలు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, సామాన్య మధ్యతరగతి ప్రజలంతా కూడా మొన్న తీసుకొచ్చినటువంటి జిఎస్టీతో అందరూ లాభపడ్డారు. కాబట్టి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం సుస్థిరమైనటువంటి స్థానాలను గెలుచుకుందంటే ఖచ్చితంగా భారతదేశం ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ఈరోజు బీహార్ ప్రజలు ఎగ్జిట్ పోల్స్ని తలదన్నే విధంగా ఈరోజు ఫలితాలు ఇచ్చారు. అంటే అది నిజంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి బీహార్ ప్రజలే కాదండి, యావత్ భారతావని జేజేలు పలుకుతోంది. రాబోయే రోజుల్లో అనేక అన్ని వర్గాల ప్రజలకి అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఇవ్వాలి. ఇచ్చేది ఒకే ఒక party, B J P party, Narendra Modi గారి నాయకత్వం అన్నటువంటి విశ్వాసంతో ఈరోజు బీజేపీ ప్రజలు పట్టం కట్టారు. విశ్వవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారిని ఈరోజు ప్రశం ప్రశంసిస్తున్నారంటే దానికి కారణం నిజాయితీ. ఈరోజు మిగతా రాష్ట్రాలు కూడా రాబోయే రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. అన్ని రాష్ట్రాల్లో కూడా యావత్ భారతదేశాన్ని కాషాయం జెండా కప్పేస్తుంది. ఈరోజు కాషాయం జెండా రెపరెపలాడుతుంది. ప్రజలంతా కూడా బీజేపీ పార్టీని స్వాగతిస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి జేజేలు పలుకుతున్నారు. జై నరేంద్ర మోడీ గారు, జై బీజేపీ.